శాస్త్రుల వెంకటేశ్వర శర్మ శ్రీ గురుపీఠం సర్వాధికారి ట్రస్ట్ సభ్యులు నిర్ణయించిన విధంగా ఈ నెల 24వ తేదీన మెదక్ జిల్లా శివంపేట మండలం గూడూరు గ్రామంలోని శ్రీ గురుపీఠం బాలాలయంలో శ్రీ దత్తాత్రేయ మహాస్వామి మరియు శ్రీ షిరిడి సాయిబాబా విగ్రహ ప్రతిష్ఠ చేయనున్నారు. శ్రీ దత్తాత్రేయ స్వామి మరియు శ్రీ షిరిడి సాయిబాబా విగ్రహాలను ఉదయం 5 గంటలకు గూడూరు గ్రామంలో నగర సంకీర్తన ప్రారంభించి 6 గంటలకు శ్రీ గురుపీఠం ప్రాంగణంలోని బాలాలయంకు చేరుస్తారని, ఈ పరమ పవిత్రమైన కార్యక్రమానికి దత్తస్వరూపులు శ్రీ అవధూతగిరి మహారాజ్ దత్తగిరి ఆశ్రమం బర్దీపూర్ హాజరు కానున్నారు. అదేవిధంగా శ్రీ గురుపీఠం ట్రస్ట్ సభ్యులు మోహన్ రావు గారి ఆధ్వర్యంలో శ్రీ సాయి దర్బార్ నాగారం వారి భక్త బృందం, వేద పండితులు ఈ కార్యక్రమంలో పాల్గొంటారని, శ్రీ దత్తాత్రేయ మహాస్వామి మరియు శ్రీ షిరిడి సాయిబాబా విగ్రహ ప్రతిష్ఠ పూజా కార్యక్రమం అనంతరం అభిషేక అష్టోత్తర గురుపాదుక స్తోత్రం పూజా కార్యక్రమం తర్వాత శ్రీ దత్తాత్రేయ మహాస్వామి మరియు శ్రీ షిరిడి సాయిబాబా మూల మంత్రాలతో మరియు త్రిమూర్తుల అవతారమైన జ్ఞానప్రదాత దత్తాత్రేయ స్వామి రుద్రహోమములతో హవనం నిర్వహించబడుతున్నది. తదుపరి శ్రీ గురు హారతితో సహా శ్రీ షిరిడి సాయిబాబా మధ్యాహ్న హారతి ఉంటుంది. భక్తులందరికీ ప్రసాద వితరణ, శ్రీ షిరిడి సాయిబాబా విభూతి వితరణ మరియు అన్నదానము, ప్రసాద వితరణ ఉంటుంది. ఈ కార్యక్రమం సందర్భంగా శ్రీ గురుపీఠం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీ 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 విశ్వయోగి విశ్వంజీ మహారాజ్ గారి కరుములిచే నిర్వహించిన శిలాన్యాస చిత్రమూలికల వార్తలతో కూడిన శ్రీ గురు వైభవం పుస్తక ఆవిష్కరణ ఉంటుందని నిర్వాహకులు తెలిపారు.
నమస్తే యోగి రాజేంద్ర దత్తాత్రేయ దయానిధే, స్మృతింతే దేహి మాం రక్ష, భక్తింతే దేహి మాం దృఢాం. గురుमध्ये స్థితం విశ్వం, విశ్వमध्ये స్థితో గురు, గురుర్విశ్వం న చాన్యోస్తి, తస్మై శ్రీ గురువే నమః, తస్మై శ్రీ గురువే నమః. జటాధరం పాండురంగం శూలహస్తం కృపార్యం సర్వజాడ్యహరం వందే విశ్వదత్తం జగద్గురుం. భగవాన్ శ్రీ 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 విశ్వయోగీశ్వర్జీ మహారాజ్ గారి ఆశీస్సులతో మరియు బ్రహ్మశ్రీ శాస్త్రుల వెంకటేశ్వర శర్మ గారి ఆశీస్సులతో వారి ఆధ్వర్యంలో నిర్మించబడుతున్న శ్రీ గురుపీఠం చారిటబుల్ ట్రస్ట్ గూడూరు గ్రామంలో శ్రీ దత్తాత్రేయ మహాస్వామి పంచాయతనము మరియు శ్రీ షిరిడి సాయిబాబా దేవాలయ నిర్మాణము అనుదినం నిరంతరంగా నిర్మాణ కార్యక్రమాలు జరుపుతూ ఈ నెల 25వ తారీఖున స్లాబ్ వేయడానికి నిర్ణయించడం జరిగింది. ఈ సందర్భంలో ఈ నెల 24 తారీఖు చైత్ర బహుళ పాడ్యమి రోజున శ్రీ గురుపీఠ ప్రాంగణంలోని బాలాలయంలో శ్రీ దత్తాత్రేయ మహాస్వామి మరియు శ్రీ షిరిడి సాయిబాబా యొక్క బాల విగ్రహాలను ప్రతిష్ఠ చేయడానికి బ్రహ్మశ్రీ శాస్త్రుల వెంకటేశ్వర శర్మ గారు సూచన మేరకు, నిర్ణయించిన మేరకు ఆ రోజు ఉదయం 5 గంటలకు గూడూరు గ్రామంలో శ్రీ అవధూతగిరి మహారాజ్, దత్తగిరి మహారాజ్ ఆశ్రమ పీఠాధిపతులు బర్దిపూర్ జహీరాబాద్ వారి ఆశీస్సులతో, వారి ఆగమనముతో ఉదయం 5 గంటలకు నగర సంకీర్తన శ్రీ మారెల్ల మోహన్ రావు గారు, శ్రీ గురుపీఠం ట్రస్ట్ సభ్యులు మరియు శ్రీ సాయి దర్బార్ మేనేజింగ్ ట్రస్టీ వారి ఆధ్వర్యంలో వారి భజన బృందము మరియు సాయి భక్తులు పాల్గొని గూడూరు గ్రామస్తులు అందరితో కలిసి నగర సంకీర్తన 5 గంటలకు ప్రారంభించేసి 6 గంటల వరకు శ్రీ గురుపీఠ ప్రాంగణానికి చేరుకోవడం జరుగుతుంది. అక్కడ సాయిబాబా మరియు శ్రీ దత్తాత్రేయ మహాస్వామి విగ్రహ ప్రతిష్ట పూజా కార్యక్రమంతో పాటు అభిషేక అర్చన కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత హవనము ప్రతి నెల కూడా పౌర్ణిమ రోజు హవన కార్యక్రమం చేయడానికి నిర్ణయించడం జరిగింది. ఈ హవనములో దత్తాత్రేయ మూల మంత్రము, రుద్రము నమకం చమకంతో పాటు సాయిబాబా మూలమంత్రము నమకం చమకంతో పాటు ఈ హవన కార్యక్రమము, హవన పూజా కార్యక్రమము చేపట్టబడుతుంది. ఆ తర్వాత శ్రీ గురు ఆరతి తర్వాత శ్రీ షిరిడి సాయిబాబా మధ్యాహ్నారంతో ముగించుకొని శ్రీ దత్తాత్రేయ మహాస్వామి సాయిబాబాల ప్రసాద వితరణలు, శ్రీ సాయిబాబా విభూతి వితరణలు చేసిన తదనంతరము అక్కడ అన్నప్రసాద వితరణ భక్తులందరికీ అందజేయబడుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా శ్రీ అవధూతగిరి మహారాజు గారు వారి ప్రవచనాన్ని భక్తులందరికీ అందజేస్తారు. అదేవిధంగా శ్రీ మారెల్ల మోహన్ రావు గారు కూడా వారి ప్రవచనాన్ని అందజేస్తారు. ఈ సందర్భంలో.